రోజుల క్రితం ఒక సంఘటన జరిగింది. భర్త లేడు, పిల్లలు వాళ్లే జీవితం అనుకుంది, వాళ్ళ కోసమే బతికింది, చాలా కష్టపడింది, ఇప్పుడు కూడా కష్టపడతానే ఉంది. నాకు తెలిసిన సోదరి తరచుగా ఆమెకు బలహీనత వస్తుంది, అయినా సరే కష్టపడి చేస్తానే ఉంది. మొన్న ఆ మధ్య బాగా తీవ్రమైన జ్వరం ఒక మూడు రోజులు కాసింది. ఆ మూడు రోజుల జ్వరంలో పిల్లలు తనను అశ్రద్ధ చేశారు. అలా అశ్రద్ధ చేసినందుకు గాను ఎవరి కోసం జీవితం అనుకున్నానో, వాళ్లే సర్వస్వం అనుకున్నానో, వాళ్ళ హృదయంలోనే నాకు అంత ప్రేమ దక్కనప్పుడు నేను ఎందుకు బ్రతకాలనుకొని ప్రాణం తీసుకుంది, ప్రాణం తీసుకుంది. నేను అందుకే మొత్తుకొని చెబుతున్నా, మొత్తుకొని చెప్తున్నా. నేను చెప్పేటప్పుడేం సరిగా వినరు, నేను చెప్పేటప్పుడే మైండ్లో హృదయంలో తీసుకోరు. సరిగ్గా కనెక్ట్ అయ్యారనుకు నేను చెప్పిన విషయాలకి ఎవడు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడే ఉన్నాడని చెప్పి దేవుని వైపు చూస్తారు, దేవుని కోసం బతకాలనుకుంటారు, ప్రాణం తీసుకోరు, చావు ఆలోచనలు చేయరు. ఇప్పుడు వాళ్ళకేమన్నా నష్టమా? వాళ్ళకేమన్నా నష్టమా? తన ఆత్మను తను నష్టపోయింది. తను ఉంటే ఇంకెంత సేవ చేసుకునేదో, దేవుని దగ్గర ఎంత బహుమానం పొందేదో, ఆ లైఫ్ పోగొట్టుకుంది కదా. అందుకే చెప్తున్నాను నేను, దేవుణ్ణి ఎరిగిన స్థితిలో అలాంటి డీప్ రిలేషన్స్కి దేనికి కూడా తావివ్వద్దు. బాధ్యతలు ఎంతవరకు అంతవరకే. నువ్వు కని పెంచి పెద్ద చేసావని నిన్ను వాళ్ళు చూస్తారని ఎప్పుడు కలలు కనొద్దు. రెక్కలు వచ్చేంతవరకే పక్షులు వస్తే ఎగిరిపోతాయి, ఎక్కువ పెట్టుకోవద్దు. నీకెప్పుడు శాశ్వతంగా చచ్చిన దాకా, చచ్చిన తర్వాత కూడా దిక్కు దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. నేను చెప్తున్నాను, నిన్ను కన్న వాళ్ళు కూడా శాశ్వత కాలం నీకు తోడుగా ఉండరు. ఏదో ఒక దినాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. ఒంటరి గుర్తుపెట్టుకో, ఒంటరి పోరాటం. ఏమనుకోవద్దు, ఈ మాటలు తీసుకొని జాగ్రత్త పడండి. ఈరోజు నువ్వు అవమానాల్లో ప్రయాణం చేస్తుండొచ్చు, తృణీకారాల్లో ఉండొచ్చు, కానీ వాటిని నువ్వు తీసుకోవద్దు. దేవునికి అప్పచెప్పేసాయి. నా అవమానాలన్నీ నీకే అప్పచెప్తున్నాను తండ్రి అని దేవునికి స్తోత్రం చెప్పేసి. నా తండ్రి చిత్తమైతే నిన్ను ఘనపరిచే రోజు ఒక రోజు వచ్చింది, రాకపోయినా పర్వాలా, తప్పకుండా తెప్పిస్తాడు. అన్యులకి అవకాశాలు ఇచ్చింది దేవుడు నీకెవడా? నీ తలనెత్తడా? నిన్ను ఆశీర్వదించడా? నువ్వు అహానికి పోవద్దు, తగ్గించుకో, దేవుని వైపు చూడు. తప్పకుండా నిన్ను ఆశీర్వదించే రోజు ఒక రోజు ఉంది, నీకు కృప చూపే రోజు ఒక రోజు ఉంది. కాబట్టి నీ పరిస్థితులను బట్టి అధైర్యపడద్దు. ఏ స్థితిలో కూడా చావాలి అనే ఆలోచన రానియొద్దు. అది సాతాను చేసే మోసం. ఆయన వైపే చూడు.